అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం నిడుబ్రోలు రైల్వే స్టేషన్లో ఉన్నాము. నిడుబ్రోలు రైల్వే స్టేషన్లో ఉదయం ఐదున్నరకి ఉన్నటువంటి శబరి ఎక్స్ప్రెస్ ఎక్కి మనం గుంటూరు వెళ్తున్నాము. గుంటూరు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి ఒక మూడు భోజన హోటళ్ళను చూసుకుని ఈ యొక్క వీడియోను ముగిద్దాము. ప్రస్తుతం మనం ఉదయం ఐదున్నరకి ఉన్నటువంటి శబరి ఎక్స్ప్రెస్ ఎక్కి తెనాలి మీద గుండా గుంటూరు వెళ్ళి గుంటూరు రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి ఒక మూడు భోజన హోటల్ని చూసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు తెనాలి వచ్చున్నాము. ఇది తెనాలి రైల్వే స్టేషను. గుంటూరు వచ్చున్నాము. ఇది Guntur railway station. Guntur railway స్టేషన్కి వచ్చిన తర్వాత బ్రాడీపేట, అరండల్పేట రెండింటిని కలపడానికి ఒకే ఒక బ్రిడ్జి ఉన్నది, వంతెన. ఆ యొక్క వంతెన పక్కనే మనకి లక్ష్మీ థియేటర్ అని ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాము లక్ష్మీ థియేటర్ని. పెద్ద పెద్ద మల్టీప్లెక్స్ థియేటర్లు మూతపడుతున్న సమయంలో ఈ థియేటర్ని ఇట్లాగే కొనసాగిస్తూ ఉన్నారు. పాత సినిమాలు ఒక రన్నింగ్ చేస్తా. దాని పక్కనే మనకి ANANDBHAVAN అనేటటువంటి హోటల్ ఒకటి ఉంది. ఈ యొక్క హోటల్లో తెలుగు పాత సినిమా హీరో నందమూరి తారక రామారావు గారు ఈ యొక్క హోటల్లో భోజనం చేసేవారట పాత రోజుల్లో. ఇది ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి ఉన్నటువంటి హోటలు. రాముడు భీముడు సినిమాలో ఏ విధంగా అయితే హోటల్ ఉంటుందో, మన ఎన్టీ రామారావు గారు ఇడ్లీ తిన్న హోటల్, ఆ విధంగా ANANDBHAVAN అనే హోటల్ ఇక్కడ మనకి ఉంటుంది. ఈ యొక్క హోటల్ ఎప్పటి నుంచో మనకి పాత తరం నుంచి ఒక ఒక యాభై డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ఈ యొక్క హోటల్ ఉంది. ఇది మనకి ఈ యొక్క బ్రిడ్జి కనిపిస్తూ ఉంది. బ్రిడ్జికి కానాకి ఎదురుగా ఆపోజిట్లోనే మనకి ఉంటుంది. ఈ యొక్క మనం ఇప్పుడు ANANDBHAVAN హోటల్ ఎదురుగా మనం ఉన్నాము. ఇక్కడ నుంచి రైల్వే స్టేషను మనకి గుంటూరు రైల్వే స్టేషను అప్డేట్ చేస్తున్నారు. అంటే ఏడో నెంబర్ ప్లాట్ఫారం వైపుగా ఏడో నెంబర్ ప్లాట్ఫారం వైపుగా మనం వెళ్ళిపోయి అక్కడ ఏ విధంగా అంటే కొత్తగా బిల్డింగ్ ఏర్పాటు చేస్తున్నారు, రైల్వే స్టేషన్ని మోడర్న్ చేస్తున్నారు. ఆ యొక్క రైల్వే స్టేషన్ వాతావరణాన్ని చూసుకొని అక్కడ నుంచి ఇంకొక హోటల్ దగ్గరలో ఇంకొక హోటల్ ఉంటుంది. ఆ హోటల్ను చూసుకొని మళ్ళీ ఇదే ప్రాంతంలోకి వచ్చి ఇక్కడ నుంచి ముందు ఇంకొక హోటల్ ఉంది, ఆ హోటల్ కూడా చూసుకుందాం. ఇప్పుడు మనం రైల్వే స్టేషన్కి వెళుతున్నాము. ఆ యొక్క ANANDBHAVAN దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి ఇది ఒకటో లైన్ అన్నమాట. అరండల్పేట ఒకటో లైన్లో ఉన్నాము. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత రైల్వే స్టేషన్ ఈ విధంగా అప్గ్రేడ్ చేసి ఉన్నారు. అంటే బిల్డింగ్స్ అన్నీ కూడా కొత్తగా పాత బిల్డింగ్స్ తీసేసి కొత్తగా అప్గ్రేడ్ చేసి ఉన్నారు. అది మనం చూస్తున్నాము. ఇప్పుడు మనం గుంటూరు రైల్వే స్టేషన్ ఏడో నంబర్ ప్లాట్ఫారం వైపు ఉన్నాము. దీన్ని ఇప్పుడు టెర్మినల్ టూ అనే పేరు పెట్టున్నారు. అటువైపు ఒకటో నంబర్ వైపు టెర్మినల్ వన్, ఇటు ఏడో నంబర్ వైపు టెర్మినల్ టూ అనమాట. ఇప్పుడు మనం ఒకటి రైల్ భోగి లాంటి యొక్క రెస్టారెంట్ను చూస్తున్నాము, రైల్ కోచ్ రెస్టారెంట్.
రైల్ కోచ్ రెస్టారెంట్ దగ్గర నుంచి మనం పక్కకు తిరిగి ఆ యొక్క రైల్వే స్టేషన్ చూసుకుంటా మళ్ళీ మనం దగ్గరలో పదో లైను, ఇప్పుడు మనం అరండల్పేట ఏరియాలో ఉన్నాము. అరండల్పేట ఒకటో లైన్ దగ్గర నుంచి పదో లైన్ దగ్గరకి, అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఇప్పుడు మనకి ఇక్కడ బుద్ధుడి విగ్రహాన్ని కూడా చూస్తూ ఉన్నాము. గుంటూరు అంటే అమరావతి, అమరావతి అంటే బౌద్ధ స్తూపం, బౌద్ధ స్తూపం అంటే బుద్ధుడు. ఇప్పుడు మనం ముందుకు వెళ్ళిపోయి ఒకటో లైన్ నుంచి పదో లైన్ వరకు వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి అప్పారావు మెస్ అక్కడ దాకా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అప్పారావు మెస్ను కూడా చూద్దాము. అంటే గుంటూరు రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి మూడు భోజన హోటళ్ళను చూసుకునే ప్రయత్నంలో భాగంగా ANANDBHAVAN, పాత తెలుగు సినిమా హీరో నందమూరి తారక రామారావు గారు, అలాగే ఇతర ఎన్టీ రా ఎన్టీ రామారావు కాకుండా ఏఎన్ఆర్ గారు కూడా ఇక్కడ భోజనం చేసేవారని చెప్తూ ఉంటారు. ఆ యొక్క హోటల్ని మనం చూశాము. అక్కడ నుంచి రైల్వే స్టేషన్ కాడికి వచ్చాము. ఈరోజు మేడే ఒకటో అంటే మే ఒకటో తారీఖు తీసినటువంటి వీడియో ఇది. టైం కుదరక ఈరోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఒకటో లైన్లో ఉన్నాము. రైల్వే స్టేషన్ పక్కనే ఉన్నటువంటి ఈ లైన్ ఒకటో లైను. ఇక్కడ నుంచి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఈ విధంగా ముందుకు వెళ్ళిపోతే పది పదవ లైన్ దగ్గర మనం ఆగి పదవ అడ్డు రోడ్డు దగ్గర అప్పారావు మెస్ చూసుకొని మళ్ళీ మనం వెనక్కి వచ్చి ఇందాక మనం చూసినటువంటి ANANDBHAVAN కాడ నుంచి మళ్ళీ ముందుకు వెళ్తే అక్కడ మరొక హోటల్ ఉన్నది. అక్కడ ఆ హోటల్ చూసుకొని ఈ యొక్క వీడియోను ముగిద్దాం. ఇప్పుడు మనం లైన్లు లెక్కేసుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాము. ఇప్పుడు ఇది వచ్చేటటువంటి లైను నాలుగో లైను, అరండల్పేట నాలుగో లైను. ఒక్కొక్క లైన్కి ఒక నిమిషం టైం తీసుకుంటుంది. ఈ విధంగా పది లైన్లకి పది నిమిషాలు తీసుకుంటుంది. నడక మార్గంలో గురించి నేను చెప్తున్నాను. పది నిమిషాలు వెళ్ళడం, పది నిమిషాలు రావడం, ఇరవై నిమిషాలు నడక ఉంటుంది. అక్కడ మళ్ళీ భోజనం హోటల్ భోజనం కట్టించుకోవడానికి పది నిమిషాలు టైం తీసుకుంటుంది. మొత్తం అరగంట సమయం కనుక ఉంటే మనం ఇక్కడికి వెళ్ళి భోజనం తెచ్చుకోవచ్చు. రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి మూడు భోజన హోటల్ని చూసుకునే ప్రయత్నంలో భాగంగా మనం ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఒక పెద్ద బిల్డింగ్ ఒకటి కనిపిస్తూ ఉంటుంది. పదో లైన్లోకి వెళ్ళిన తర్వాత ఆ బిల్డింగ్ వచ్చేసి త్రిపుల్ ఎక్స్ సోప్ ఓనర్ గారి బిల్డింగ్, అలాగే వారి యొక్క ఆఫీస్ అన్నమాట. ఇప్పుడు మనం ఆ యొక్క త్రిపుల్ ఎక్స్ సోపు వారి బిల్డింగు పక్కనే అప్పారావు మెస్ ఉంటుంది. ఆ యొక్క వీడియోని ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇది తొమ్మిదో లైను దాటాము. ఇప్పుడు మనకి బిల్డింగ్ కనిపిస్తుంది, త్రిపుల్ ఎక్స్ సోపు వారి బిల్డింగు. ఇది వారి ఆఫీసు, అలాగే ఇల్లు అని చెప్తా ఉంటారు.
ఏమన్నా ఉందా అని చెప్పి నేను అనుకున్నా.
ఈ బిల్డింగ్ పక్కనే మనకి పదో లైన్ ఉంది. పదో లైన్ ఇట్లా ముందుకెళ్ళిన తర్వాత కుడి చేతి వైపు తిరిగితే అప్పారావు మెస్.
ఆ ఫస్ట్ వచ్చి నరసరావుపేట గుంటూరు.
ఇది చాలా ఏళ్ల కాలం నుంచి ఉన్నటువంటి హోటలు.
అక్కడ లేకపోతే ట్రైన్ నాలుగు ట్రైన్లో దిగితే కదా
ఎక్కువ శాతం మనకి ఈ యొక్క ప్రాంతంలో జనాలు ఈ యొక్క హోటల్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
అని చెప్పి నాకు ఆలోచన.
ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చున్నాము. మనం గుంటూరు రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి మూడు హోటళ్లను చూసే ప్రయత్నంలో భాగంగా చూస్తున్నటువంటి రెండో హోటల్ అన్నమాట ఇది. ప్రస్తుతం మనం అప్పారావు మెస్ దగ్గర ఉన్నాము. ఓకే, అలాగే పనిలో పనిగా ఈ బిల్డింగ్ను కూడా ఒకసారి చూసుకొని ఇక్కడ నుంచి మనం ఇందాక మనం ఎక్కడైతే మొదలుపెట్టామో ANANDBHAVAN అక్కడికి వెళదాము.
బాగానే ఉంటుంది.
అక్కడ నుంచి మళ్ళీ మనం ముందుకు వెళదాము. ఇప్పుడు మనం
ఐదు ఐదు తక్కువ.
ఏ విధంగా అయితే ఇందాక ముందుకు వెళ్ళామో అక్కడ నుంచి వెనక్కి వచ్చి ఈ రైల్వే స్టేషన్ వెనక్కి వచ్చేసి అంటే పదో లైను దగ్గర నుంచి మళ్ళీ ఒకటో లైన్ దగ్గరకు వచ్చున్నాము.
ఐదు తక్కువ రెండు కడతా తక్కువ.
ఒకటో లైన్ దగ్గర నుంచి మనం అట్లాగే ముందుకు వెళ్ళిపోయి ఇందాక ఎక్కడైతే స్టార్ట్ చేశామో అక్కడ ఇప్పుడు మనము బ్రిడ్జి చూస్తున్నాము. అరండల్పేట బ్రాడీపేటకు సంబంధించిన బ్రిడ్జి. ఆ బ్రిడ్జి ముందుగా అట్లా వెళ్ళిపోతే మనకి ముందు నాలుగో లైన్లో మనకి
అదే ఇప్పుడు ఐదు పెట్టుకుంటే యాభై వేలు కట్టాల్సి వచ్చింది.
హోటల్ ఉంటుంది. SANKARVILAS, SANKARVILAS సెంటర్ అంటారు కదా, SANKARVILAS హోటల్ కూడా బాగా ప్రాముఖ్యత పొంది ఉన్నది. రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి మూడు భోజనం హోటల్ చూసేటటువంటి కార్యక్రమంలో భాగంగా మూడో హోటల్ని ప్రస్తుతం మనం చూస్తున్నాము. ఇక్కడ నుంచి నాలుగో లైన్లోకి ఇటు ఎడం చేతి వైపు తిరిగితే మనకి ఎడం చేతి వైపున మనకి SANKARVILAS హోటల్ అనేది కనిపిస్తూ ఉంటుంది.
పక్కన.
ఓకే, నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మనం చూస్తున్నాము SANKARVILAS. ఓకే, నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, thank you, bye.